Hey beautiful people, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి నేను మరొక హెయిర్ ఆయిల్ తోటి మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది ఎలా తయారు చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఎలా యూస్ చేయాలని చెప్పి ఇప్పుడు చూపించేస్తాను, ఓకేనా? ముందుగా అయితే మనకు కావాల్సినవి coconut oil with Vaseline, next one వచ్చేసి ఇవి రెండు మెయిన్, నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ పీల్ చేసి జ్యూస్ తీసాను నేను, ఆ జ్యూస్ ఇదనమాట. ఇప్పుడు వీటి తయారీ విధానం నేను చూపించేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? వీటిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. ముందైతే బీట్రూట్ జ్యూస్ తీసుకోవాలి. మంచిగా స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసుకొని మంచి ఓన్లీ జ్యూస్ తీసుకొని అందులో కోకోనట్ ఆయిల్ మన హెయిర్కి ఎంత అయితే సరిపోతుందో క్వాంటిటీ చూసుకొని beetroot juice with coconut oil రెండు తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ రెండు యూస్ చేస్తున్నాను నేను. చూడండి, టూ విటమిన్ ఈ క్యాప్సూల్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా యూస్ చేసేసి వ్యాజ్లైన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కొంచెం తీసుకోండి, పర్వాలేదు అనుకున్న వాళ్ళు హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. నేనైతే నా హెయిర్కి ఆల్రెడీ ఆయిల్ ఉందని చెప్పేసి నేను లిటిల్ బిట్ తీసుకున్నాను. చూడండి ఎంత తీసుకున్నాను క్వాంటిటీ అని. నా హెయిర్కి సరిపడా ఈ ప్యాక్ ఈ ఆయిల్లో ఎంతైతే సరిపోతుందో అంతే నేను తీసుకున్నాను. ఎక్కువ ఆయిల్ కావాలి, హెయిర్ డ్రై ఉంది అనుకున్న వాళ్ళు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడైతే ఈ విధంగా విటమిన్ ఈ క్యాప్సూల్ వేసేసుకున్న తర్వాత క్లీన్గా మొత్తం రెండు కంప్లీట్గా ఇందులో ఆయిల్ వేసేసుకొని విటమిన్ ఈ, ఇప్పుడు నెక్స్ట్ వ్యాజ్లైన్ ఎంత కావాలి అని చెప్పేసి చూసుకొని వేసుకోండి. నేనైతే లిటిల్ బిట్ వేసుకుంటున్నాను నా హెయిర్కి సరిపోయే అంత. దీన్నంతా మనం మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఈ vitamin E capsule with Vaseline, beetroot juice with coconut oil మొత్తం మిక్స్ అయిపోయేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నేను మిక్సింగ్ మళ్ళీ చూపిస్తాను. నేను మిక్స్ చేసేసి ఇప్పుడు చూపించాను చూడండి, మొత్తం మిక్స్ అయిపోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే అప్లికేషన్ చూసేద్దాం. ఎప్పుడైనా నేను ఫస్ట్ మీకు ఒకటే చెప్తాను, కోమ్ కోమ్ పన్నా అన్నది దూరం దూరంగా ఉన్న చేయడం వల్ల హెయిర్కి బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా అయ్యి చాలా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఈ టిప్ చాలామందికి తెలియదు, తెలిసిన వాళ్ళు కంటిన్యూ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ప్రతి వీడియోలో నేను మెన్షన్ చేస్తున్నా, బట్ ప్రతి ఒక్కరు ప్రతి వీడియో చూడరు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఈ విధంగా సెంటర్ పార్టీషన్ తీసుకొని లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నీట్గా కోమ్ చేసుకోండి. చిక్కులంతా పోయే వరకు నీట్గా కోమ్ చేసేసుకొని ఆ తర్వాత అప్లికేషన్ చేసుకోండి ఆయిల్. ఎందుకంటే మనం ఆయిల్ పెట్టిన తర్వాత మినిమం త్రీ అవర్స్ కోమ్ చేయకూడదు. కోమ్ చేయడం వల్ల హెయిర్ చాలా హెయిర్ ఫాల్ అయిపోతుంది అనమాట. హెయిర్ అలా వదిలేయడం వల్ల మనము చాలా మంచి యూజెస్ ఉంటాయి. ఆఫ్టర్ త్రీ అవర్స్ తర్వాత హెయిర్ హెయిర్ వాష్ చేసే ముందు కోమ్ చేసేసుకొని హెయిర్ వాష్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా చాలా స్మాల్ టిప్ అనమాట. యాక్చువల్గా నాకు చాలా కోల్డ్ అయిపోయింది, నా వాయిస్ వల్ల మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అయితే స్కిప్ చేసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? పర్వాలేదు అనుకున్న వాళ్ళు చూడండి. సో ఈ విధంగా కంప్లీట్గా అయితే నేను కోమ్ చేసేస్తున్నాను.
ఈ విధంగా కంప్లీట్గా కోమ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, హెయిర్ ఫాల్ అయితే చాలా చాలా కంట్రోల్ అయింది. అప్పుడప్పుడు అవుతుంది, నేను ఏమంటారు నెగ్లెక్ట్ చేసినప్పుడు అవుతుంది. బట్ ఈ మధ్య అయితే హెయిర్ ఫాల్ అన్నది లేదు, చాలా అంటే చాలా తక్కువ. ఇంతకుముందు అయితే మెంబరాస్ హెయిర్ ఊడిపోయేదన్నమాట. ఇప్పుడైతే పర్వాలేదు, ఒకటి రెండు కంటే ఎక్కువ ఊడట్లేదు. ఇంతకుముందు ఎక్కడ చూసినా ఇంట్లో నా హెయిరే కనిపించేది. చాలా కంట్రోల్ అయిపోయింది. స్మెల్ అయితే అవసరం అంటే అవసరం ఉంది ఆయిల్. ఇప్పుడైతే మనం అప్లికేషన్ చేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేసేసి ఈ విధంగా మంచిగా అప్లై చేసుకోవాలి హెయిర్కి. ఫస్ట్ రూట్స్కి సెంటర్లో మంచిగా మాడికి పెట్టుకొని తర్వాత రూట్స్ అంతా అప్లై చేసుకోవాలి. మనము హెయిర్ కేర్ చేసేటప్పుడు హెయిర్ ప్యాక్స్ ఎంత అయితే యూజ్ చేస్తామో ఆయిల్ కూడా అంత ఎక్కువ యూజ్ చేయాలి. అప్పుడే హెయిర్ అన్నది బాగా కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాల్ పెరగడానికి కూడా చాలా మంచి ఛాన్సెస్ ఉంటాయి. హెయిర్ పెరగడానికి one of the reason hair oil అయితే one of the reason packs అనమాట. రెండు కంపేర్ టు మనం కంటిన్యూ చేస్తూ ఉంటే హెయిర్ చాలా అంటే చాలా పెరుగుతుంది, లాంగ్ అవుతుంది, థిక్ అవుతుంది, షైన్ ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి ప్యాక్స్ వల్ల. ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నా. వీటి యూజెస్ వచ్చేసి బీట్రూట్లో వచ్చేసి మన స్కిన్కే కాదు హెయిర్కి కూడా చాలా మంచిది. మంచి ప్రోటీన్ అనమాట బీట్రూట్ వల్ల. విటమిన్ సి, ఏ, డి చాలా చాలా పుష్కలంగా ఉంటాయి అన్నమాట ఈ ప్రోటీన్స్ అన్నవి. అందుకే నేను విటమిన్ డి అన్నది నేను ఎక్కువ యూస్ చేస్తున్నాను హెయిర్ కేర్లో. చాలా హెయిర్ కంట్రోల్ అవ్వడంలో విటమిన్ డి, ఏ, సి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. బీట్రూట్లో ఇవి పుష్కలంగా ఉంటాయి. కోకోనట్ ఆయిల్లో కూడా ఉంటాయి. కుదిరితే కోకోనట్ మిల్క్ పెట్టుకోండి, ఇంకా మంచి యూజ్ చేసి చూస్తారు మీరు. అది కూడా నేను షూట్ చేస్తున్నాను, రేపు అప్లై చేస్తాను, రేపు అప్లోడ్ చేస్తాను. కోకోనట్ మిల్క్ కూడా నేను చేస్తున్నాను. నేను అదే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, ఇది ఇంకా అలా ఎడిట్ అయిపోయింది కదా అని అప్లై చేసేసాను అనమాట అప్లోడ్. సో ఈ విధంగా అయితే ఈ రెండిట్లో ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. విటమిన్ సి క్యాప్సూల్ అయితే మీకు తెలుసు, పుష్కలంగా అంటే దాంట్లో కంప్లీట్గా ఉంటుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కంప్లీట్గా ఇవి వాడాల్సింది అన్న ప్రోడక్ట్లో ఏది మీరు సజెస్ట్ చేస్తారంటే విటమిన్ ఈ క్యాప్సూల్ చాలా ఈజీ టు యూజ్ అనమాట. ఆయిల్స్లో కానీ, సిరప్స్లో కానీ, మనము షాంపూలో కానీ దేంట్లో అయినా యూజ్ చేయొచ్చు చాలా ఈజీగా. సో అందుకని అది కూడా నేను సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి వ్యాజ్లైన్. చాలామంది చాలా వీడియోలు చేస్తున్నారు వ్యాజ్లైన్ గురించి, బట్ దాన్ని యూజెస్ ఫేస్ చేసిన వాళ్ళు చెప్తే బాగుంటుంది కదా. నేనైతే చాలా చూశాను రిజల్ట్. నా హెయిర్కి నేను బిఫోర్ మ్యారేజ్ అప్పుడప్పుడు అప్లై చేసేదాన్ని అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నా హెయిర్ చాలా డ్రైగా ఉంటుంది. సో అది అప్లై చేయడం వల్ల చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది, లెంత్ పెరుగుతుంది, థిక్నెస్ వస్తుంది, బ్లాక్ అవుతుంది హెయిర్. ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇందులో స్ప్లిటన్స్ అయితే కంప్లీట్గా స్టాప్ అయిపోతాయి, అంత రిజల్ట్ ఉంటుంది ఈ వ్యాజ్లైన్లో. ఇంకా గ్రీన్ కలర్ వస్తుంది కదా వ్యాజ్లైన్లోనే, అప్పట్లో వాడేవాళ్ళు చాలామంది, అది కూడా చాలా రిజల్ట్ ఉంటుంది. అది యాక్చువల్గా నాకు దొరకలేదు, అందుకని చెప్పేసి స్మాల్ డబ్బాతో నేను యూజ్ చేశాను. అదైతే మేము సెలూన్లోనే తయారు చేసేవాళ్ళం హెయిర్ కోసం అని చెప్పేసి. అంత రిజల్ట్ ఉంటుంది. తెలీదు చాలామందికి, అయ్యో వ్యాజ్లైన్ పెడతారా హెయిర్కి అని అనుకుంటారు, బట్ పెడతామండి, అంత రిజల్ట్ ఉంటుంది. హెయిర్కి బాగుంటుంది అంటే ఏదైనా పెట్టాల్సిందే. సో ఈ విధంగా అయితే హెయిర్కి ఇవన్నీ అప్లై చేసుకోవడం వల్ల చాలా మంచి యూజెస్. ఇందులో vitamin D, E, C, A ఇవన్నీ పుష్కలంగా ఉంటాయన్నమాట నేను చూపించిన ప్రొడక్ట్స్లో. ఈ విటమిన్స్ అన్నీ మన హెయిర్కి అందడం వల్ల హెయిర్ ఫాల్ కంప్లీట్గా స్టాప్ అయిపోతుంది. సో ఇప్పుడైతే అప్లికేషన్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు మసాజ్ చేసుకోవాలి. ఎవ్రీ స్టెప్ ఫైవ్ మినిట్స్ అనమాట. ఏదైనా సరే మీకు టైం లేకపోయినా ఫైవ్ స్టెప్స్ చేయకపోయినా వన్ వన్ టైం అయినా కంప్లీట్గా రిలాక్స్ అవుతూ చేసుకోండి. ఆయిల్ అప్లికేషనే కాదండి, మసాజ్ కూడా ఇంపార్టెంట్. ఏది చేసినా హెయిర్ ప్యాక్లో కానీ హెయిర్ ఆయిల్ అప్లికేషన్లో కానీ మ్యాక్సిమం మసాజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్యాక్స్లో కూడా కొన్నిటికి మనం మసాజ్ చేసుకోవచ్చు, నేను చూపించున్నాను కదా. అలోవెరా, ఫ్లెక్స్ సీడ్స్ ఇవన్నీ చాలా ఈజీ టు అప్లై అనమాట. మసాజ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ చాలా ఈజీగా చేసి అనమాట. అన్నీ చేయాలని లేదు, మీరు ఎన్ని చూపిస్తున్నారు కదా మేడం, మేము అన్నీ చేయాలా అంటే అన్నీ చెయ్య అవసరం లేదండి. మీకు ఏది వీలైతే అది, ఏది కుదిరితే అది, ఏది హెయిర్కి సెట్ అయితే అది. ఒక్కొక్కసారి చేయగానే మనకు అర్థమైపోతుందండి. కొంతమందికి ఫైవ్ టైమ్స్ అలా చేస్తే అర్థమవుతుంది. కొన్ని హెయిర్స్ తొందరగా రియాక్ట్ అవుతాయి అన్నమాట. సో అలాంటి హెయిర్కి మనము ఈజీగా తెలుసుకోవచ్చు. కొన్ని హెయిర్స్ ఏంటంటే త్రీ ఇయర్స్ పడుతుంది లాంగ్ కావాలంటే. కొన్ని హెయిర్స్ టూ మంత్స్ త్రీ మంత్స్లోనే తెలిసిపోతుంది రిజల్ట్, తొందరగా గ్రోత్ ఉంటుందన్నమాట. మన హెయిర్ని ఫస్ట్ మనం గమనించాలి, అది పెరుగుతుందా లేదా అని చెప్పేసి. తర్వాత ఏదైనా చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఎన్ని పెట్టినా కొంతమంది పెరగదు, ఎందుకంటే వాళ్ళ హెయిర్ అంతే. ఇంకా నా ఫ్రెండ్ ఉండేది ఒక అమ్మాయి, పప్పి అని, మా స్కూల్ ఫ్రెండ్. తన హెయిర్ మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, నెక్ నెక్ వరకే ఉంది. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా తనది అంతే ఉందన్నమాట. కొందరి హెయిర్ అంతే, ఇంకా లెంత్ ఉండదు, థిక్నెస్ కూడా ఉండదు, సన్నగా చిన్న తోకుంటుంది. తనైతే ఎప్పుడు కూడా సవరం వేసుకుంటుంది. కొంతమంది హెయిర్ ఇలా ఉంటుంది అని చెప్పి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా అలా ఉందా, మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఉంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కొంతమందికి అయితే ఒక ఏం పెట్టకపోయి ఫుల్ హెయిర్ పెరుగుతుందన్నమాట, కొంతమందికి మెయింటైన్ చేస్తేనే పెరుగుతుంది. సో ఈ విధంగా ఉంటాయి హెయిర్ టచర్స్ అనేవి, అవి మనం తెలుసుకోవాలి. కొంతమందికి కొన్ని కెమికల్ పెడితే వైట్ హెయిర్ వచ్చేస్తుంది కంప్లీట్గా. సో అలా చూసుకొని మన హెయిర్కి ఏది సెట్ అవుతుంది, ఏది పెడితే మంచిది, ఎలాంటి యూజ్ చేయాలి అని మన హెయిర్కి సేఫ్గా ఉండేటి, హెల్తీగా ఉండేటి అప్లై చేయడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను హెయిర్కి ఆయిల్ మంచిగా మసాజ్ కంప్లీట్ చేసేస్తున్నాను, ఓకేనా. ఒక్కొక్క స్టెప్ ఫైవ్ టైమ్స్ చేసుకుంటూ రొటీన్గా నేను ఎప్పుడు చేసే స్టెప్సే అండి, ఎక్కువగా అయితే నేను చేయను. వేరే వాళ్ళకి చేసేటప్పుడు మాత్రం అన్ని స్టెప్స్ యూజ్ చేస్తాను. నాకైతే హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది కాబట్టి వీలైనంత వరకు ఈజీగా ఉండే స్టెప్స్ ఒక ఫైవ్ స్టెప్స్ మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా మొత్తం హెయిర్కి అప్లై చేసేసుకొని మంచిగా మసాజ్ చేసుకుంటున్నాను నేను. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే వాటితోటే కంటిన్యూ చేయండి. ఇందులో అయితే main ingredient beetroot juice with Vaseline అనమాట.
విటమిన్ ఈ క్యాప్సూల్ లేకపోయినా పర్వాలేదు, ఇన్ కేస్ ఏవి ఉంటే వాటితోటే ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ చూస్తారు. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. హెయిర్ హ్యాండ్స్కి ఎలా కలర్ వచ్చిందో హెయిర్కి వస్తుంది, అందుకని ఇది నైట్ మాత్రమే చేయడానికి ట్రై చేయండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళడం ఇలా చేయకండి, ఎందుకంటే డ్రెస్కి అంటుతుంది అనమాట ఈ బీట్రూట్ కలర్ అన్నది. హెయిర్ వాష్ చేసిన తర్వాతే బయటకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ డీటెయిల్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకా కొంతమందికి యూజ్ అవుతుంది మన వీడియో. తప్పకుండా కింద కామెంట్ చేయండి. కామెంట్స్కి నేను వెంటనే రిప్లై ఇవ్వలేకపోయినా చూసినప్పుడు మాత్రం తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అండ్ లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీరు ఫేస్కే కాదు బాడీకి కూడా ప్యాక్ చెప్పండి అని. నేను చెప్పిన ప్యాక్ బాడీకి కూడా యూస్ చేయొచ్చు. నేను హ్యాండ్స్కి అలా చేసి చూపించకుండా డైరెక్ట్ ఫేస్ మీద చూపించాను అనమాట. బాడీకి అది ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది, ట్రై చేసి చూడండి హ్యాండ్స్కైనా బాడీకైనా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా డీటెయిల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి సిస్టర్, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye.